లేకపోతే జీవితమే కొనసాగేందుకు అవకాశం లేదు. ఈ ఒక్క సత్యాన్ని వంట పట్టించుకోగలిగితే, విచారం చేయగలిగితే జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు తొంగి చూస్తాయి. ఎక్కడున్నాడు భగవంతుడు? ఎక్కడో లేడు దేవుడు, నీలోనే నీకు తోడున్నాడు. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం. ఎక్కడో లేడు దేవుడు, నీలోనే నీకు తోడున్నాడు. ఎక్కడో లేడు దేవుడు, నీలోనే నీకు తోడున్నాడు. భక్తి ఉంటే పలుకుతాడు, భక్తి ఉంటే పలుకుతాడు, జ్ఞానము ఉంటే కనిపిస్తాడు. భక్తి ఉంటే పలుకుతాడు, జ్ఞానము ఉంటే కనిపిస్తాడు. దయగా హృదయంలో ఉంటాడు, దయగా హృదయంలో ఉంటాడు, దారి చూపుతూ నడిపిస్తాడు. దయగా హృదయంలో ఉంటాడు, దారి చూపుతూ నడిపిస్తాడు. రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం, రామ రామ జయ రాజా రామ్, రామ రామ జయ సీతారాం.
హృదయంలో ఎట్లా ఉంటాడంటే దయగా ఉంటాడు. హృదయం అనేటువంటి పదాన్ని తీసుకుంటేనే హృదయము అర్జున ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి, 18వ అధ్యాయం గీత. ఈశ్వర సర్వభూతానాం సర్వప్రాణినాం హృద్దేశే హృదయ దేశే తిష్టతి, హృదయ దేశే తిష్టతి, హృద్దేశే తిష్టతి, హృదయ దేశే తిష్టతి. హృదయంలోనే ఉండాడు. ఎట్లా ఉన్నాడు? హృదయము అనే 4 అక్షరాల పదాన్ని చూస్తే మధ్యలో దయ, మధ్యలో దయ, దయగా ఉండాడు పరమేశ్వరుడు. ఆయన కృపతోనే ఇవన్నీ కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ సత్యాన్ని వంటబట్టించేటువంటి అద్భుతమైనటువంటి చరిత్ర ధ్రువోపాఖ్యానం. ఈ ధ్రువోపాఖ్యానంతో చతుర్థ స్కందం సమాప్తం అవుతుంది. ప్లీజ్. శతరూప స్వయంభవ మనువుల విషయానికి వచ్చినప్పుడు 5 మంది పిల్లలు కలిగితే 3 అమ్మాయిలు 2 అబ్బాయిలను చూచాం. ఆకూతిని ఋషికిచ్చారు, రుచికిచ్చారు, దేవహూతిని కర్దమ మహర్షికి ఇచ్చారు, ప్రసూతిని దక్షుడికి ఇచ్చారు. కనుక కర్దమ దేవహూతుల యొక్క గాథని మొన్న మనం చూచాం, కపిల గీత ఇవన్నీ కూడాను. నిన్న దక్షయజ్ఞం కూడా చూచాం దక్షుని గురించి. ఇక మగపిల్లల్లో ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు ఇద్దరు. ఈరోజు ఉత్తానపాదుడు యొక్క జీవితానికి సంబంధించినటువంటి విషయం వస్తూ ఉంది, అదే ధ్రువోపాఖ్యానం. ఇక్కడికి చతుర్థ స్కందం సమాప్తం అవుతుంది. రేపు పంచమ స్కంధం ప్రియవ్రతుడు వస్తాడు. ఇది ఉత్తానపాదుడు. ప్లీజ్. ఈ ఉత్తానపాదుడు అనేటువంటి వాడు మహారాజు, రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. ఈయనకి ఇద్దరు భార్యలు. ఒక ఆవిడ పేరు సునీతి, ఇంకొక ఆవిడ పేరు సురుచి. ఇతనేమో ఉత్తానపాదుడు, ఇద్దరు భార్యలు సురుచి, సునీతి. సునీతికి ఒక పిల్లవాడు, సురుచికి ఒక పిల్లవాడు. సునీతికి పుట్టినటువంటి వాడు ధ్రువుడు, సురుచికి పుట్టినటువంటి వాడు ఉత్తముడు. వాడి పేరు ఉత్తమ. ఇది ఆ ఫ్యామిలీ. సరే, భాగవతం ఏ విధంగా భావార్థాలతో ఉందో అంతరార్థాలతో ఉందో మనం చూస్తూనే వస్తున్నాం. శుకబ్రహ్మ ప్రార్థనలోనే మొక్కాడు కాదు. దుస్తర మార్గంబునన్ తేజరిల్లో హరికిన్ తత్వార్థినై మృకెదన్. ఇప్పుడు ప్రార్థన చేశాం మనం, తత్వార్థినై మృకెదన్ రోజు ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి భాగవతంలో కథ ఇంపార్టెంట్ కాదు, కథ ఇంపార్టెంట్ అయినా దాంట్లో ఉండేటువంటి తత్వాన్ని గ్రహించడమే ప్రధానమైనటువంటి విషయం. అందుకని భాగవత హృదయం అర్థం కావాలి. కనుక దీంట్లో కూడాను ఈ ఉత్తానపాదుడి యొక్క జీవితాన్ని మనం అర్థం చేసుకునే ముందే ధ్రువోపాఖ్యానంలోకి ఎంటర్ అయ్యేటప్పుడే ఆ పేర్లలోనే భాగవతం చాలా విషయాల్ని మనకు సూచిస్తూ ఉంది. ఉత్తానపాదుడు, ఉత్ అంటే పైకి అని అర్థం. ఉత్తానపాదుడు చూడండి పేరు ఎట్లా ఉందో, అంటే కాళ్ళు పైన పెట్టుకొని ఉండేవాడు, పాదాలు పైన పెట్టుకొని ఉండేవాడు అని అర్థం. ఉత్తానపాదుడు, ఉత్ ఉత్తాన పాదుడు. ఎవరి కాళ్ళైతే పైన ఉంటాయో అతని పేరు ఉత్తానపాదుడు. ఇప్పుడు అర్థమేంటది మీకు? ఎవరో ఉత్తానపాదుడు, అందరం ఉత్తానపాదులని. తల్లి గర్భంలో అందరం అట్లాగే ఉన్నాం, తల క్రిందుగా కాళ్ళు పైకి పెట్టుకుని ఉన్నాం గనక ఉత్తానపాదులం. ప్లీజ్. కాబట్టి తల్లి గర్భంలో ఎవడైతే పడి ఉంటాడో ఆ జీవుడంతా ఉత్తానపాదుడే. ఆయనకి ఇద్దరు భార్యలు, సురుచి, సునీతి. ఎవరికైనా ఇద్దరు భార్యలే, అదే బుద్ధిలో ఇద్దరు భార్యలు, ఒకటి సురుచి, రెండోది సునీతి. సునీతి నీతి ధర్మం. కాబట్టి ధర్మ మార్గంలో నడిచేటువంటిది ఒకటి. కాబట్టి ధర్మ మార్గంలో నడిచే బుద్ధి, అధర్మంలో చరించేది అది రుచి, రుచి ప్రేయస్సు. కాబట్టి సునీతి శ్రేయస్సు, సురుచి ప్రేయస్సు. కాబట్టి శ్రేయస్సు ప్రేయస్సు అంటే ఏవైతే ప్రియంగా ఉంటాయో అవి ప్రేయస్సు, ఏవైతే శ్రేయస్సునిస్తుందో అది శ్రేయస్సు. కాబట్టి ప్రేయస్సు ఎప్పుడు కూడాను ఒక కాలంలో మనకు ప్రియంగా ఉండి మరొక కాలంలో దుఃఖాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి ప్రియమైనటువంటివన్నీ శ్రేయస్సులు కావు, కానీ శ్రేయస్సు ఏదో అది ప్రియమై ఉండాలి. ఇది మనిషికి అర్థం కావాలి. ఆత్మనస్తు కామాయ సర్వం ప్రియం భవతి. కాబట్టి ఏది ప్రియంగా ఉండాలి? ఆత్మనస్తు కామాయ. కేవలం ఆత్మ కోసమే ప్రియంగా ఉండాలి తప్ప మరొకటి ఉండేందుకు అవకాశం లేదు. Just listen. అందువల్ల సురుచి సునీతి. కాబట్టి ధర్మము అటు చూస్తేనేమో భోగాలు, రుచి. కాబట్టి భోగాలు అనుభవించాలి అని అంటూ ఉంటుంది సురుచి, కాదు ధర్మ మార్గంలో చరించాలి అంటూ ఉంటుంది సునీతి. కాబట్టి ధర్మ మార్గంలో చరించేటువంటిది గనక ఆమెకు పుట్టినటువంటి బిడ్డ ధ్రువుడు. రుచి కేవలం భోగాలతోనే జీవించేది గనక ఆవిడకి పుట్టినటువంటి బిడ్డ ఉత్తముడు. ఇప్పుడు ఉత్తముడు అంటే మనం ఏమనుకుంటామంటే సాధారణంగా చాలా గొప్పవాడు, ఎందుకంటే నీచుడు, మధ్యముడు, ఉత్తముడు ఇట్లా చూస్తుంటాం మనం. కానీ భాగవత భాష వేరే. ఉత్తమః ఉత్ పైన, తమహ చీకటి ఉండేవాడు. ఉత్తమ అది ఆడ ఉత్ పైన, పైన అంటే బుద్ధిలో. ఎవరి బుద్ధిలో అయితే అంధకారం ఉంటుందో, ఎవరి బుద్ధిలో అయితే అజ్ఞానం ఉంటుందో వాడు ఉత్తమః. అంటే అప్పర్ స్టోరీ టు let.
ఇది అప్పర్ స్టోరీ టు let అని ఒకటి ఉంది. అంటే పై అంతస్తు ఖాళీ ఉంది కనుక బాడుకి ఇవ్వబడును. టు let అంటే బాడుకి ఇవ్వబడును, అప్పర్ స్టోరీ. కాబట్టి పైనుండేటువంటి అంతస్తు ఖాళీగా ఉంది, ఎవరికైనా బాడుకి ఇవ్వబడునని. అంటే జ్ఞానం లేనిటువంటి వాడు ఉత్తమ. కాబట్టి సురుచికి ఉత్తముడే పుడతాడు ఎప్పుడు కూడాను. ఏ మనసు అయితే భోగభాగ్యాల మధ్య పరుగులెత్తుతూ ఉంటుందో అటువంటి మనసుకు పుట్టేటువంటి వాడు ఉత్తమ. కానీ సునీతికి ధర్మాన్ని ప్రధానంగా చేసుకొని ఉంది గనక, త్యాగమే ప్రధానంగా ఉంది గనక అటువంటి సునీతికి పుట్టేటువంటి వాడు ధ్రువ. భగవద్గీత 12వ అధ్యాయంలో ఏతు అక్షరం అనిర్దేశ్యం అవ్యక్తం సర్వత్రగం.